Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఆరుపళ్ళ కోడే ఫ్రెండ్స్, ఇవి సేద్యానికి కానీ ఎద్దుల బండికి కానీ గిరక బండికి కానీ ఫుల్ గ్యారంటీ అంటున్నారు రైతు పి లక్ష్మయ్య. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్తే తెలంగాణ స్టేట్ నారాయణపేట జిల్లా మక్తల్ మండలం కర్ని గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు పి లక్ష్మయ్యకు చెందిన ఈ యొక్క ఆరుపళ్ళ కోడ అయితే రెండు వైపులా పోతుందంట. సేద్య బండ్లు కానీ బండి గిరక కానీ అన్నిటికైతే ఫుల్ గ్యారెంటీ అట. ఫ్రెండ్స్, ఈరోజే ఫ్రెష్గా ఈరోజే వీడియో తీసి అయితే రైతు పెట్టారు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే అక్కడికి వెళ్ళి దాని పనితనం రెండు వైపులా కట్టి చూసుకొని తీసుకోమంటున్నారు. నచ్చిన రైతులు స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు పి లక్ష్మయ్య, 9912239514 ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే నేరుగా వారిని సంప్రదించి అన్ని విషయాలు మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, రేటు వివరాలు అన్నీ వారితోనే కాంటాక్ట్ చేయండి. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.